ఈ వింటర్లో ఒక మంచి Tasty tasty హాట్ పొంగల్ చేసుకుంటే ఎలా ఉంటుంది? రండి చేసేద్దాం. ముందుగా పెసరపప్పు, బియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని 1:3 ratio water add చేసేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మిరియాలు, సన్నగా తరిగిన అల్లం, జీలకర్ర అండ్ పచ్చిమిర్చి. సో ప్రాసెస్కి వచ్చేస్తే ఒక పాన్ తీసుకొని అందులో నెయ్యి యాడ్ చేసేసి అండ్ కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ హాట్ పొంగల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని వన్ బై వన్ ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. ఈ హాట్ పొంగల్కి కంప్లీట్ టేస్ట్ ఇచ్చేది ఈ పోపు అన్నమాట. సో ఈ పోపు రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పెసరపప్పు అన్నం ఉడికాక మనం 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసాం కాబట్టి ఇలా మెత్తగా అయిపోతుంది. ఇలా సాఫ్ట్ గా కలుపుకున్న తర్వాత కాచుకున్న పాలు ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసేసుకొని ఇలా సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. అంతా బాగా కలిసాక మనం ముందుగా రెడీ చేసుకున్న పోపు కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకొని తింటే ట్రస్ట్ మీ చాలా చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.